ఓవైపు తెలంగాణ రైతులు నాణ్యమైన పట్టును ఉత్పత్తి చేస్తూ లాభాల దిశగా అడుగులు వేస్తుంటే, మరోవైపు ఏపీలోని తూర్పుగోదావరి జిల్లా రైతులు పట్టు సాగు చేపట్టి నష్టాల పాలవుతున్నారు. తాము ఉత్పత్తి చేసిన పట్టుకు సరైన ధర రాకపోగా ఇటు అంతుపట్టని తెగుళ్లు పట్టు రైతులను పుట్టెడు కష్టాల్లో ముంచెత్తుతున్నాయి. రోగాల బారిన పడిన పట్టు పురుగులను, చాకీలను సైతం రైతులే తగులబెట్టే పరిస్థితి ఏర్పడింది. లక్షలాది రూపాయలను చేతులారా మంటలు పాల్చేస్తున్నారు. జిల్లాలో సుమారు రెండు కోట్ల రూపాయలకు పైగా రైతులు నష్టపోయినట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి కారణం అంతుబట్టని బ్యాక్టీరియా తెగులేనని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది ఇతర ప్రాంతాలకు సైతం వ్యాపించే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు.
పట్టుగూడు అంటే బంగారు గుడ్డే. రైతు పంట తీశాడు అంటే లక్ష రూపాయలు కళ్ల చూడాల్సిందే. ఇది mulberry రైతు విషయంలో ఒకప్పటి మాట. ప్రస్తుతం పట్టు పంటపై రైతు పట్టు జారింది, నష్టాలను మిగుల్చుతోంది. అంతుబట్టని బ్యాక్టీరియాతో వరుసగా పంటలు నాశనమవుతుంటే పట్టు రైతులు అయోమయానికి గురవుతున్నారు. ఇప్పటికీ మూడు నుంచి ఆరు పంటలు నాశనమయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టుపురుగులను గూడు కట్టకముందే మంటల్లో దహనం చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు పట్టు పరిశ్రమ శాఖ పరిధిలో సుమారు రెండు వేల ఎకరాల్లో mulberry సాగు చేస్తున్నారు రైతులు. ఏడు వందల మంది రైతులు నాలుగు వందల యాభైకి పైగా పట్టు షెడ్లను ఏర్పాటు చేసుకున్నారు. ఈ పరిశ్రమపై పదివేల మందికి పైగా పరోక్షంగా ఆధారపడి ఉన్నారు. గొల్లప్రోలు, ప్రత్తిపాడు, శంఖవరం, రైతులపూడి, తుని, జగ్గంపేట తదితర పదహారు మండలాల్లోనూ పట్టు సాగు చేస్తున్నారు. అత్యధికంగా గొల్లప్రోలు మండలం చేబ్రోలు, దుర్గాడ, చందుర్తి, తిటిపర్తి, వన్నెపూడి తదితర గ్రామాల్లో రైతులు పట్టు సాగు మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. సీజన్లతో సంబంధం లేకుండా mulberry తోటలను పెంచి పురుగులు పెంచుతున్నారు. పెట్టుబడికి తగ్గట్టే ఆదాయం వస్తుండటంతో రైతులు ఆసక్తిగా పట్టు సాగు చేస్తున్నారు. ఇదిలా ఉంటే గత మూడు నెలలుగా పట్టు పురుగులను అంతు తెలియని రోగాలు ఆశిస్తున్నాయి. తెగుళ్లతో పట్టుపురుగులు చనిపోవటంతో పాటు ఎదుగుదల పూర్తిగా తగ్గిపోయింది. దీంతో రైతులు పట్టు చాకీలను దహనం చేస్తున్నారు. పట్టు పరిశ్రమకు శీతాకాలం చాలా అనువైంది. ఈ సీజన్లో ఎక్కువగా పట్టు పురుగులను పెంచుతారు.
బైవోల్టిన్ రకం
క్రాస్ బ్రీడ్ రకాల కంటే పట్టుగూళ్లకు మార్కెట్లో అధిక ధరలు పలుకుతుండటంతో రైతులు ఈ రకాన్ని ఎక్కువగా సాగు చేస్తున్నారు.
బైవోల్టిన్ రకం.
అయితే ఈ రకం పట్టు ఎంత సున్నితమైందో, ఎంత అధిక ధరలు ఇస్తుందో అంతే ఎక్కువగా తెగుళ్ల బారిన పడుతుందని రైతులు చెప్తున్నారు. ప్లాచరీ, సున్నపు కట్టు రోగం, మస్కార్డిన్, ఫైబ్రిన్ వంటి రోగాలు అధికంగా బైవోల్టిన్ పురుగులను ఆశిస్తున్నాయి. దీంతో పట్టుపురుగులను బెడ్లతో సహా రైతులు మంటబెట్టి దగ్ధం చేస్తున్నారు.
ఇది వచ్చేసి డిసీజ్ డిస్ఇన్ఫెక్షన్ ద్వారా ఒక వ్యాధి వ్యాప్తి చెందుతుంది.
అది గుడ్లు పెట్టించడం కాడ జరుగుతుంది. కానీ ఆఫీసర్లు ఎవరు పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళు నచ్చినట్లు గుడ్లు తెచ్చివ్వడం, వాళ్ళకి నచ్చినవి తెచ్చివ్వడం జరుగుతుంది. దీనివల్ల ఒక పంట ఒక్కటికి నలభై నలభై రోజులకి ఒక పంట జరుగుతుంది. పంట నిమిత్తం డెబ్బై నుంచి ఎనభై వేల దాకా పట్టు పెట్టుబడి అవుతుంది. కానీ ఇది ఆఫీసర్లు పట్టించుకోకపోవడం వల్ల రైతు నెలకి నాలుగైదు సార్లు పెట్టడం తీయడం జరగడం వల్ల నెల ఒకంటికి లక్ష రూపాయలు లాసిపోవడం జరుగుతుందండి. ఇందులో ఎరుపులు అనేసి ఒక వ్యాధి ఉంది. దాని నిమిత్తం దానికి మందు అంటూ లేదు. దాన్ని కంట్రోల్ చేసుకోవడం ఒకటే, డిస్ఇన్ఫెక్షన్ ఒకటే దానికి కంట్రోలింగ్.
ఈ మధ్య లేటెస్ట్గా మాకు మొత్తం పంటలన్నీ తీసేయడం జరిగిందండి. ప్రతి ఓడు ఒక్కొక్క షెడ్డోడు ఒక్కొక్క పంట రెండు పంటలు తీసేసామండి. ఇప్పుడు ఇప్పుడు అంటే గుడ్లు ఎటు తెలుస్తలేదండి, సాకి ఎటు తెలుస్తలేదండి, మా పాలిటీ ఎటు తెలుస్తలేదండి. దాని గురించి కూడా ఎవరో ప్రత్యేక అధికారులు లేరండి. డిసీజ్ ఎక్కువైపోయింది సార్. డిసీజ్ ఎక్కువైపోయింది, ఊరంతా కలుషితం అయిపోయింది, ఎవరికి పంటలు వస్తలేదండి. మార్కెట్కి వెళ్ళిన దాఖలా లేదండి. మాకు తిరిగి పెట్టుబడులు అయిపోతున్నాయండి.
పురుగులు ఎర్రగా అయిపోయి పురుసగా అయిపోతున్నాయి సార్. దాని మామూలు పురుగంట కూడా నీరు కారుతుంది సార్. సాకికి అంటే సాకికి ఇచ్చాం సార్. మొత్తం మూడు పంటలు కూడా సాకి నుంచి పారబోసాం సార్. మాకు ఇంకా రెండు ఆధారం ఏది లేదు సార్. మొత్తం అదే మొత్తం పది ఎకరాలు కూడా అదే పంట పెట్టాం సార్.
జిల్లాలో పట్టుపురుగులను అంతు తెలియని వ్యాధి వ్యాపించి రైతులకు నష్టం మిగుల్చడంపై పట్టు పరిశ్రమ అధికారులు స్పందించారు. ఈ నేపథ్యంలో శాస్త్రవేత్తలు చేబ్రోలు పట్టు పరిశ్రమ పరిధిలోని గ్రామాల్లో పర్యటించారు. ఈ ప్రాంతంలో పట్టుపురుగులకు బ్యాక్టీరియా సోకినట్టు తేల్చారు.
రెండు మూడు పంటల నుంచి కొంచెం పంటలు దిగుబడి తగ్గడం, రేట్లు కూడా తక్కువగా ఉండడం వల్ల రైతులందరూ కూడా కొంచెం నిరుత్సాహంగా ఉండడం వల్ల మాకు చేబ్రోలు ఆర్ ఇది ఏలూరు ఆర్ఈసి సెంటర్ నుంచి మేము మా యొక్క C S P central silk board scientist గారిని కూడా పిలిపించడం జరిగింది. పిలిపించి ఈ లోకల్గా జరుగుతున్నటువంటి ప పట్టుపురుగుల పెంపకాన్ని షెడ్యూలన్నింటిని కూడా సందర్శించడం జరిగింది. దానికి వారు ఈ యొక్క పంటలని పరిశీలించి కొంచెం ఫ్లాచరీ డిసీజ్ ఉన్నట్లుగా వారు పరిశీలించడం జరిగింది. దానికి ప్రాపర్ డిజిన్ఫెక్షన్ చేసినట్లయితే కనుక ఈ యొక్క డిసీజ్ని మనం అధిగమ అధిగమించవచ్చు అలా చేసని వారు సూచించడం జరిగింది.
ఇక్కడ ప్రస్తుతం అనేక బైవోల్టైన్ పంటలు ప్రోగ్రెస్లో ఉన్నాయి. వీటిని చూడడం జరిగింది. చాలా మటుకు పంట దిగుబడులు బాగానే వస్తున్నట్టు ఆశాజనకంగానే ఉన్నప్పటికీ కొంతమంది పట్టు రైతుల్లో కొద్దిగా ముఖ్యంగా ఈ ఫ్లాచరీ అనబడేటువంటి బ్యాక్టీరియల్ డిసీజ్ నోటీస్ చేయడం జరిగింది. ఈ ఫ్లాచరీ మామూలుగా ఏంటంటే విపరీతమైన బాగా ముదిరిపోయిన ఆకు వేయడం కానీ, వాతావరణ పరిస్థితుల్లో తేడాలున్నా కానీ, షెడ్ డిస్ఇన్ఫెక్షన్ సరిగా చేయకపోయినా కానీ, లేకపోతే వాతావరణ పరిస్థితుల్లో ఎగుడు దిగుడులు వచ్చినప్పుడు సరిగా చర్యలు చే చేపట్టకపోయినటువంటి పరిస్థితుల్లో కానీ ఈ బ్యాక్టీరియల్ డిసీజ్ రావడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ ఫ్లాచరీ అనబడేటువంటి బ్యాక్టీరియల్ డిసీజ్ కొన్ని చోట్ల నోటీస్ చేయడం జరిగింది. దానికి నివారణ చర్యలు రైతులకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ నాలుగో జ్వరం లేచిన తర్వాత కానీ, మూడో జ్వరం లేచిన తర్వాత కానీ, లేదా జ్వరం పోతాయనగా ఒక రెండు మేతల్లో మూడో జ్వరం వెళ్తాయనగా బడ్డీల్లో కొంచెం అడుగున సున్నం కొద్దిగా ఒక ఒక కేజీకి రెండు గ్రాముల సున్నం పొడి చల్లు చొప్పున చల్లుతో అడుగున బెడ్ అడుగున చల్లి దానిపైన ఈ మేత వేసినటువంటి పురుగుల్ని తీసుకెళ్ళి వేసి తర్వాత మేత వేస్తే ఈ బ్యాక్టీరియల్ డిసీజ్ కొంతవరకు కంట్రోల్ అవుతుంది. అలాగే జ్వరం లేచిన తర్వాత విజేత పొడి వాడడం, రోగ నిరోధక నిరోధకమైనటువంటి ఔషధం వాడతారు. ఇది జరుగుతూ బడ్ బెడ్ అడుగున ఎక్కువ రోగాణు రోగం కరి క్రిములు ఏమన్నా ఉన్నట్లయితే వాటిని ఏరివేసి వాటిని ఏ రోజుకు ఆ రోజు వాటిని ఎక్కడన్నా గుంతల్లో కొద్దిగా బ్లీచింగ్ సున్నం పొడి వేసి పాతి పెట్టడం, ఇటువంటి చర్యలు చర్యలు జరుగుతున్న చేసుకున్నట్లయితే మనకి పంట దిగుబడులు బాగా ఆశాజనకంగా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది.
వాతావరణంలో తేమ ఎక్కువగా ఉండటం, ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు ఏర్పడటం వల్ల ఈ బ్యాక్టీరియా వ్యాపించడానికి కారణాలుగా చెప్పారు. దీనికి ఇతర మందులు లేవని, వీటి నుంచి మరికొన్ని షెడ్లకు వ్యాపించకుండా చూసుకోవాలి అన్నారు. అలాగే వ్యాధి గుర్తించిన షెడ్లలో డిస్ఇన్ఫెక్షన్ చర్యలు చేపట్టాలన్నారు.